హజ్ యాత్రకు వెళ్లాలనుకునే యాత్రికుల కొరకు సౌదీ ప్రభుత్వం షాకింగ్ నిర్ణయం తీసుకుంది. ఈ ఏడాది ఆరోగ్య భద్రత కారణంగా 6 వర్గాల వారికి హజ్ అనుమతి లేదని స్పష్టం చేసింది. డయాలసిస్ చేయించుకున్న రోగులు, గుండె, ఊపిరితిత్తులు, కాలేయ సంబంధిత తీవ్ర వ్యాధులతో బాధపడేవారు, కీమోథెరపీ తీసుకున్న క్యాన్సర్ రోగులు, తీవ్రమైన అంగవైకల్యం ఉన్నవారు, అలాగే 28 వారాల నిండు గర్భిణీ స్త్రీలు ఈసారి హజ్ యాత్రకు అనర్హులుగా ప్రకటించింది. హజ్ సమయంలో ఉండే అత్యధిక రద్దీ, భారీ ఎండలు, తీవ్రమైన వాతావరణ పరిస్థితుల కారణంగానే ఈ నిర్ణయం తీసుకున్నట్లు సౌదీ అధికారులు తెలిపారు. మరోవైపు ప్రైవేట్ గ్రూప్ల ద్వారా హజ్కు వెళ్లాలనుకునే వారు ఈ నెల 15వ తేదీలోపు బుకింగ్లను పూర్తి చేయాలని హజ్ సంఘాలు సూచిస్తున్నాయి. హజ్ యాత్రకు సిద్ధమవుతున్న యాత్రికులు అధికార మార్గదర్శకాలను తప్పక పాటించాలని అధికారులు సూచిస్తున్నారు. ఈ నిర్ణయం యాత్రికుల ప్రాణ భద్రత కోసం అవసరమా లేక కఠిన నిర్ణయమా? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పక చెప్పండి. Bureau report, A24 News, Hyderabad.